Hello guys and welcome back to the Super Info Talks. So ఇవాళ మన video topic Black Bolt. So Black Bolt యొక్క ఆరిజిన్ చేయమని అయితే కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగారు. వెల్ అయితే నేనే అడగమని చెప్పా. యాక్చువల్లీ నేను ఒక షార్ట్ అయితే చేశానన్నమాట మన ఛానల్లో. అది బ్లాక్ బోల్ట్ని అండర్ రేటెడ్గా చూపించారని చేశా. అందులో బ్లాక్ బోల్ట్ యొక్క ఫీట్స్ అండ్ అబిలిటీస్ని చేస్తే మన సబ్స్క్రైబర్స్ని అడిగాను, ఒకవేళ Black Bolt origin, powers and abilities మీకు క్లారిటీగా ఫుల్ కట్గా కావాలా అంటే అవును మాకు కావాలని, ఫుల్ వీడియో కావాలి అని comment చేశారు ఇద్దరు సబ్స్క్రైబర్స్. సో వాళ్ళ కోసమనే ఇవాళ ఈ వీడియోని అయితే చేయబోతున్నాం. అండ్ ఫర్దర్లీ మీకు కూడా Marvel, DC, Power Rangers, Ben 10 వీటి మీద ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా comment సెక్షన్లో చెప్పడానికి ట్రై చేయండి. And one more thing guys, ఇప్పుడే ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ గైస్ ఇంకో ఇంపార్టెంట్ విషయం, మనం 1K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. సో 1K సబ్స్క్రైబర్స్కి మనం జస్ట్ 350 సబ్స్క్రైబర్సే కావాలి. సో 300 సబ్స్క్రైబర్స్ అయితే మనకి 1K reach అవ్వడానికి అయితే కావాలి. సో మీకు తెలిసిన మార్వెల్ ఫ్రెండ్స్ కానివ్వండి, హాలీవుడ్ ఫ్యాన్స్ కానివ్వండి అండ్ యానిమే ఫ్యాన్స్కి ఎవరికైనా షేర్ చేయండి మన ఛానల్ని, ఒకసారి విజిట్ చేయమని చెప్పండి. అండ్ మన ఛానల్లో కంటెంట్ కూడా వర్తబుల్లే కదా, సో వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఒకవేళ మీకు ఎవరైనా మార్వెల్ ఫ్రెండ్స్ తెలియకపోతే కనీసం వీడియోని లైక్ అయినా చెయ్యండి. అప్పుడు యూట్యూబ్ అయినా మన వీడియోని పుష్ చేసిద్ది, అప్పుడు వేరే మార్వెల్ ఫ్యాన్స్కి అయినా రీచ్ అయితే అందిద్ది అనమాట మన వీడియో. సో ఆ విధంగా అయితే మన ఛానల్ 1K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంటుంది. సో ఈ మంత్ కంప్లీట్ అయ్యే లోకల్లా 1Kని రీచ్ చేయడమే మన గోల్ అనమాట. సో అర్థమైందిగా. సో ఇంకా వీడియో టాపిక్లోకి వచ్చేస్తే black bolt. So Black Bolt గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఈ వీడియోలో బ్లాక్ బోల్ట్ యొక్క ఆరిజిన్, పవర్స్ అండ్ ఎబిలిటీస్ అన్నిటి గురించి క్లియర్ కట్గా మాట్లాడుకోబోతున్నాం. అండ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చెప్పాను కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ 1K గోల్కి రీచ్ చేయండి. సో ఇంకా బ్లాక్ బోల్ట్ యొక్క ఆరిజిన్, పవర్స్ అండ్ ఎబిలిటీస్ గురించి మనం క్లియర్ కట్గా డిస్కస్ చేసుకోబోతున్నాం. సో బ్లాక్ బోల్ట్ యొక్క ఆరిజిన్ గురించి, పవర్స్ గురించి మనం క్లియర్ కట్గా అయితే డిస్కస్ చేద్దాం. And Black Bolt Multiverse of Madness మూవీలో మనకి చాలా అండర్ రేటెడ్గా చూపించారు. చెప్పాలంటే ఒక వేస్ట్ క్యారెక్టర్లా చూపించారు. బట్ అదే మూవీలో డాక్టర్ స్ట్రేంజ్ని కిల్ చేసేటప్పుడు మాత్రం కొంచెం పవర్ఫుల్గానే పోర్ట్రే చేశారు. అంటే మనం బ్లాక్ బోల్ట్ గురించి తెలుసుకునే ముందు బ్లాక్ బోల్ట్ రేసెస్ అయిన ఇన్హ్యూమన్స్ గురించి అండ్ బ్లాక్ బోల్ట్ ఆరిజిన్ గురించి, పవర్స్ అండ్ ఎబిలిటీస్ గురించి క్లియర్ కట్గా డిస్కస్ చేసుకుందాం. సో కొన్ని సెకండ్స్లో వీడియో స్టార్ట్ అయిపోతుంది అండ్ మీరు వెంటనే లైక్ చేసేయండి. సో బ్లాక్ బోల్ట్ గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇన్హ్యూమన్స్ యొక్క ఆరిజిన్ గురించి తెలుసుకుందాం. ఇంకా let's get into our show.
కరెక్ట్‌గా అది స్టోన్ ఏజ్ టైం. ఆ టైంలో క్రీ సోల్జర్స్ అయితే వచ్చి మన ప్లానెట్‌లో ఉన్న డైనోసార్స్, మ్యామోత్స్ ఇంకా అదర్ అదర్ క్రియేచర్స్‌ని తీసుకెళ్లే టైంలోనే హ్యూమన్స్‌ని తీసుకొని వెళ్తారు. వెల్, ఆ టైంలో హ్యూమన్స్ వచ్చేసరికి మంకీ నుంచి కరెక్ట్‌గా మనిషి స్టేజ్‌కి మధ్యలో ఉన్న హోమోసేపియన్స్ హ్యూమన్స్ లెక్క ఉండారు. అయితే వాళ్ళని క్రీ సోల్జర్స్ వచ్చి తీసుకెళ్ళిపోయి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తారు. అలా ఎక్స్పెరిమెంట్స్‌లో హ్యూమన్స్ అయితే సక్సెస్‌ఫుల్‌గా అయితే పవర్స్‌ని పొసెస్ చేస్తారు. అయితే అక్కడ ఏలియన్స్ మీద కూడా ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు, కానీ ఏలియన్స్ ఫెయిల్ అయితే, కానీ మన హ్యూమన్స్ మీద అయితే క్రీ సోల్జర్స్ ఎక్స్పెరిమెంట్ చేస్తారు కదా, అది మాత్రం సక్సెస్‌ఫుల్ అయితే. సో తర్వాత వీళ్ళు పవర్స్ పొందాలంటే టెరిజన్ మిస్ట్ అని ఒక కెమికల్ ఐటమ్ అయితే ఉంటుంది. దాన్ని వీళ్ళు అబ్జార్బ్ are కెమికల్ని ఎవాపరేట్ చేసుకొని పవర్స్ని పొంది ఇన్హ్యూమన్స్గా మారుతారు. ఈ ఇన్హ్యూమన్స్కి వెరైటీ ఆఫ్ పవర్స్ రావాలంటే వీళ్ళు టెరిజన్ మిస్ట్ని తీసుకోవాలి. అండ్ ఈ టెరిజన్ మిస్ట్ని తీసుకోవాలంటే ముందుగా ఇన్హ్యూమన్స్కి కొన్ని టెస్టులు అయితే పెడతారు. లైక్ హెల్త్ చెకప్ అని, బాడీ చెకప్ అని, ఇట్లా సంథింగ్ పెడతారు. అయితే ఈ టెరిజన్ మిస్ట్ని ఫస్ట్ టైం ఒక సైంటిస్ట్ కనుక్కుంటాడు, ఇన్హ్యూమన్ సైంటిస్ట్. తర్వాత ఇన్హ్యూమన్స్ మీద ఎక్స్పెరిమెంట్స్ చేసి వాళ్ళ వాళ్ళ పవర్స్ని వాళ్ళ డిఎన్ఏకి తగినట్టుగా ఒక ప్రాసెస్ ద్వారా అందించడం మొదలుపెట్టి ఇన్హ్యూమన్ సొసైటీని సక్సెస్ఫుల్గా బిల్డ్ చేస్తారు. అయితే గైస్, ఈ ఇన్హ్యూమన్స్ని కొంతమంది బానిసలా వాడుకుంటారు. అంటే వీళ్ళ మీద ఎక్స్పెరిమెంట్ చేసిన క్రీ సోల్జర్స్ అయితే ఇన్హ్యూమన్స్ని బానిసల్లా వాడుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. అందులో ఆ క్రీ సోల్జర్స్ కమాండర్స్ ఎక్కువగా వాడుకునేవాళ్ళు. అందులో మనకి బాగా తెలిసిన క్యారెక్టర్ the Ronan. అయితే రోనన్ వీళ్ళని బానిసలా వాడుకోవడం బ్లాక్ బోల్ట్కి నచ్చేది కాదు. అండ్ బ్లాక్ బోల్ట్ పుట్టుకతోనే ఒక పవర్ఫుల్ రాయల్ ఫ్యామిలీ నుంచి పుట్టాడు. అంటే వీళ్ళిద్దరి పేరెంట్స్ ఒమేగా లెవెల్ క్యారెక్టర్స్ అనమాట. అయితే వాళ్ళపైన ఎక్స్పెరిమెంట్ చేసి వాళ్ళని షీరాస్ అనే ఒక ఏలియన్ స్పీషియస్తో పద్దాక బ్యాటిల్స్కి పంపిస్తూ ఇన్హ్యూమన్స్కి ఫ్రీడమ్ లేకుండా చేస్తారు. దాంతో ఇన్హ్యూమన్స్ కింగ్ అయిన బ్లాక్ బోల్ట్ ఒకరోజు డిసైడ్ అయ్యి మన రోనన్తో అయితే ఫైట్కి దిగుతాడు. అలా ఇన్హ్యూమన్స్ అయితే క్రీ సోల్జర్స్ కమాండర్ని ఓడించి బ్లాక్ బోల్ట్ ఇన్హ్యూమన్స్కి ఫ్రీడమ్ తెస్తాడు. దాని ద్వారా Black Bolt one of the most powerful క్యారెక్టర్గా మారుతాడు. ఇంకా బ్లాక్ బోల్ట్ పవర్స్ గురించి చూసుకున్నట్లయితే బ్లాక్ బోల్ట్ పవర్స్ చాలా ఉంటాయి. ఫస్ట్గా తన sound power. So Black Bolt వచ్చేసరికి తను చిన్నగా మాట్లాడినా పెద్ద పెద్ద సోనిక్ వేవ్స్ వచ్చినట్టు ఉంటుంది. ఒకవేళ పెద్దగా కనుక అరిచాడంటే యూనివర్స్ డిస్ట్రాయ్ అయిపోయినా ఆశ్చర్యపడక్కర్లా. ఇలాగే కామిక్స్లో గట్టిగా అరవడం వల్ల 6 సెలెస్టియల్స్ చచ్చిపోయారు. ఏంటి 6 సెలెస్టియల్స్ చచ్చిపోయారని నోరు వెళ్ళబెట్టుకుంటున్నారా? ఎస్ గైస్, మీరు వింది నిజమే.
అండ్ అలా బ్లాక్ బోల్ట్ తన వాయిస్‌ని కంట్రోల్ చేసుకోవడానికే బాడీ లాంగ్వేజ్ కమ్యూనికేషన్‌ని నేర్చుకుంటాడు. ఇంకా బ్లాక్ బోల్ట్ దగ్గర చాలా పవర్స్ ఉంటాయి. మెయిన్లీ బ్లాక్ బోల్ట్ తలపైన ఒక కొమ్ము లాంటిది ఉంటుంది కదా, ఆ కొమ్ముతో తను చాలా రకాల పవర్స్‌ని పొసెస్ చేయగలడు. అందులో ఒకటి elemental manipulation. So black bolt అయితే ఎలిమెంట్స్‌ని మ్యానిపులేట్ చేయించగలడు. సో సౌండ్ పవరే కాకుండా ఎలిమెంట్స్‌ని మ్యానిపులేట్ చేసే పవర్ కూడా బ్లాక్ బోల్ట్ దగ్గర ఉంటుంది. అండ్ అందులో fire, water, wind, earth, sand, solar, moon, energy, ice లాంటి కంట్రోల్ చేయడం లాంటి పవర్స్ ఉంటాయి. ఇంకా టెలికైనసిస్ కూడా ఉంటుంది. సో బ్లాక్ బోల్ట్ టెలికైనసిస్ పవర్ని కూడా కంట్రోల్ చేయగలడు. And telepathy power, mind controlling చేయగలడు. ఇంకా ఫ్లై కూడా చేయగలడు. అయితే కొన్నాళ్ళకి బ్లాక్ బోల్ట్ మెడ్యూసా అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. And Medusa and Black Bolt మంచి పార్ట్నర్స్గా సాగుతూ ఉంటారు. అండ్ వీళ్ళకి ఒక కొడుకు కూడా పుడతాడు, అహూరా బోల్టెగన్ అని. వీడైతే చాలా డేంజరస్ క్యాండిడేట్ గైస్. ఒకవేళ బ్లాక్ బోల్ట్ కొడుకైన అహూరా బోల్టెగన్ గురించి సపరేట్గా ఆరిజిన్ కావాలంటే చెప్పండి, చేస్తా. అయితే ఇప్పుడు మనం బ్లాక్ బోల్ట్ మ్యారేజ్ గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం, పవర్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం. అయితే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అయితే బ్రో బ్లాక్ బోల్ట్కి సౌండ్ పవర్తో పాటు ఎలిమెంట్స్ని మ్యానిపులేట్ చేయడం, మ్యాటర్ని మ్యానిపులేట్ చేయడం, telekinesis, telepathy, healing factor, immortality powers కూడా ఉంటాయి. అంటే దీన్ని బట్టి black bolt god level character అయినా అని మీరు అనొచ్చు. యా, గాడ్ లెవెలే, బట్ ఇక్కడ బ్లాక్ బోల్ట్కి సౌండ్ పవర్ అయితే ఉంటుంది కదా, తను ఆ సౌండ్ పవర్ని కొంత లిమిట్లో అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేయొచ్చు. బట్ ఇప్పుడు నేను చెప్పాను elemental manipulation, matter manipulation, flying, ఇంకా regeneration, immortality, telekinesis, telepathy, teleportation, electrical shock wave creation and light స్పీడ్లో ట్రావెల్ చేయడం, ఇదంతా ఒక ఫోర్స్ అనమాట. అండ్ దీన్నే బ్లాక్ బోల్ట్ ఇన్హ్యూమన్ ఫోర్స్ అని పిలుస్తాడు. వెల్, దీన్ని బ్లాక్ బోల్ట్ ఒక లిమిట్ వరకే యూజ్ చేయగలడు. లైక్ దీని లిమిట్ ఒక 2 డేస్ ఉండొచ్చు, లేదా 3 డేస్ ఉండొచ్చు, మేబీ 5 డేస్ అయినా ఉండొచ్చు. అండ్ ఇలా బ్లాక్ బోల్ట్ అయితే చాలా రకాల పవర్స్ని క్యారీ చేయడం వల్లే ఇన్హ్యూమన్స్కి కింగ్లా మారతాడు. మెయిన్లీ తన వాయిస్ పవర్ ద్వారా తన కింగ్లా.
ఫైనల్లీ బ్లాక్ బోల్ట్కి ఒక విలన్ కూడా ఉన్నాడు. ఆ విలనే మ్యాక్సిమస్ బోల్టాగన్. యాక్చువల్లీ మ్యాక్సిమస్ బోల్టాగన్ వచ్చేసరికి మన బ్లాక్ బోల్ట్కి తమ్ముడు అవుతాడనమాట. That's of all this video. So మీరు ఇప్పుడే ఛానల్ని నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన 1K subscribers goal గుర్తుందిగా, ఖచ్చితంగా అచీవ్ చేద్దాం. సో ప్లీజ్ ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కేయండి. అండ్ ఇంకా ఎలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడు వీడియోస్ అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. See you.